సాయి మానసిక దివ్యాంగ విద్యార్థుల ప్రత్యేక పాఠశాలకు రూపా కంటి ఆసుపత్రి కంటి వైద్యులు చిట్టిరెడ్డి శ్రీనివాసరెడ్డి సామాగ్రి అందజేశారు. డాక్టర్ తన 75వ పుట్టినరోజు సందర్భంగా సాయి మానసిక దివ్యాంగుల పాఠశాలకు 25,000 విలువ గల ఎలక్ట్రికల్ నల్లాలు, fresh doors, western basins, Ashirvad pipes సామాగ్రిని ఆశ్రమ వ్యవస్థాపకులు సూత్రపు బుచ్చిరాములు అందజేశారు. ఆశ్రమంలో గల దివ్యాంగుల విద్యార్థులకు శిక్షణ ఇచ్చే ప్రత్యేక ఉపాధ్యాయులకు తదితర సిబ్బందికి ఒక అరగంట పాటు దివ్యాంగ విద్యార్థులు ఏ కారణాల చేత జన్మిస్తారు, జన్మించిన తర్వాత ఏం చేయాలి, వాళ్లకు ఎలాంటి శిక్షణ ఇవ్వాలి, అందులో తల్లిదండ్రుల పాత్ర, స్పెషల్ టీచర్స్ పాత్ర, సైకియాట్రిస్ట్ పాత్ర, ఇక ఫిజియోథెరపిస్ట్ పాత్ర, స్పీచ్ థెరపిస్ట్ పాత్ర, సమాజం యొక్క పాత్ర గురించి ఆశ్రమంలో గల సిబ్బందికి డాక్టర్ విపులంగా వివరించారు. డాక్టర్ శ్రీనివాస్ రెడ్డిని ఆశ్రమ సిబ్బంది శాల్వాలతో ఘనంగా సత్కరించారు.